సరిగ్గా అదే సమయంలో పీటర్సన్లో ఉలికిపాటు. బిత్రోచికి స్త్రీని సమర్పించే ప్రయత్నంలో ఏ ఆటంకమూ కలగకూడదు. అలా జరిగితే బిత్రోచి కళ్ళెర చేస్తుంది. ఆ సమర్పణ వృధా అవుతుంది. క్లిమో గ్లిమో బ్రెహో బ్లిమో హిక్లీ అతని పెదవులు మంత్రాలను ఉచ్చరిస్తూనే ఉన్నాయి. మళ్ళీ అప్పుడు అప్పుడు తలుపు మీద శబ్దం, కాలింగ్ బెల్ శబ్దం రెండూ కలిసి అతని కర్ణబేరిని తాకాయి. తెరుచుకోబోతున్న రెబాకా కనులు తిరిగి మూసుకుపోతున్నాయి. Rebecca, open your eyes. క్లీ. మళ్లీ శబ్దం. ఆ శబ్దం క్షణక్షణం పెద్దదవసాగింది. విసురుగా లేచాడు పీటర్సన్. పీటర్సన్ లేవడంతోనే క్యాండిల్స్ వెలుతురులో మార్పు వచ్చింది. రంగులు మారి ఒక రంగులోకొచ్చాయి. పెద్ద గాలి వీచినట్టు ఒక్కో క్యాండిల్ ఆరిపోతూ ఉంది. ఎవరో ఉఫ్మని ఊదినట్టు 5 క్యాండిల్స్ ఆరిపోయి గదిని చీకటిమయం చేశాయి. బిత్రోచీకి స్త్రీని సమర్పించడానికి ముందు మంత్రోచ్చారణతో ఆ కన్నెపిల్లని శుద్ధి చెయ్యాలి. ఆ సమయంలో ఆ దృశ్యాన్ని ఆ శవం కళ్ళు తెరిచి తిలకించి సంతృప్తి పడుతుంది. ఆ తర్వాత పాడుబడిన పురాతనమైన నిర్మానుష్యమైన ప్రాంతంలో బిత్రోచికి ఆ అమ్మాయిని సమర్పించాలి. దీన్నే పెరిగిమియో అంటారు. ఓ స్త్రీ మృతదేహానికి ప్రాణం పోసి ఆ శరీరాన్ని సమర్పించే ప్రక్రియది. ఆ ప్రయత్నంలో ఎటువంటి ఆటంకం ఉండకూడదు. చిన్న అలికిడి కూడా మంత్రోచ్చాటనను ఆటంకపరచకూడదు. హాల్లోకొచ్చి కుడివైపున్న షెల్ఫ్ దగ్గరికి వెళ్లి రిమోట్ కంట్రోల్ తీసుకుని ఆన్ అన్న బటన్ నొక్కాడు. ఎదురుగా ఉన్న పోర్టబుల్ టీవీలో బయట దృశ్యం కనిపిస్తోంది. హాలు బయట పోలీస్ ఆఫీసర్ రాబర్ట్ మరికొంతమంది పోలీసులు ఉన్నారు. పీటర్సన్ ఇక ఆలస్యం చేయలేదు. గబగబా స్టోర్ రూంలోకి వెళ్లి తలుపులు బిగించుకున్నాడు. ఆ స్టోర్ రూంకి మరో తలుపుంది. అది అవుట్ హౌస్ వైపు దారితీస్తోంది. నిశ్శబ్దంగా అటువైపు వెళ్లి వెనక మార్గం గుండా రోడ్డు మీదకొచ్చాడు. రోడ్డుపై వెళుతోన్న ఓ క్యాబ్ నాపి ముస్తార్ మార్గ్ అని చెప్పాడు. పీటర్సన్ చేతిలో బ్రీఫ్ కేసుంది. అందులో సింగపూరు డాలర్లున్నాయి. మరికొంత డబ్బుని అప్పటికే డానియల్ ద్వారా మరో చోటికి తరలించాడు. రాబర్ట్ తలుపులు బద్దలు కొట్టించి లోపలికి అడుగు పెట్టాడు. 5 నిమిషాల్లో అర్థమైంది పీటర్సన్ ఎస్కేప్ అయ్యాడు. వెంటనే వైర్లెస్లో మెసేజ్ పంపించాడు. ఎయిర్పోర్టుతో సహా అన్ని చోట్ల నిఘా ఏర్పాటు చేయమని ఆదేశాలు పంపించాడు. రెబేకా డెడ్ బాడీని చూసిన రాబర్ట్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అతని మెదడు కంప్యూటర్ కన్నా వేగంగా పనిచేస్తోంది. రెబేకా యాక్సిడెంట్, ఆమెకి బరియల్ గ్రౌండ్లో పాలరాతి సమాధి కట్టించడం అన్నీ గుర్తుకొచ్చాయి. ఆ గదిని పరిశీలనగా చూశాడు. క్యాండిల్స్ బల్లకు నలువైపులా ఉన్నాయి. ఓ క్యాండిల్ రెబేకా పొట్ట మీదుంది. గోడలకు కొన్ని వికృతమైన ఫోటోలు వేలాడుతున్నాయి. రెబేకా డెడ్ బాడీని అక్కడి నుంచి తరలించాడు. ఆమెను పడుకోబెట్టిన బల్ల మీద బ్లాక్ చాక్ పీస్తో ఉన్న అక్షరాలు గమనించాడు.
బల్ల మధ్యలో వృత్తాకారంలో ఓ సర్కిల్ గీయబడుంది. అందులో బిత్రోచి అనే పదం ఉంది. ఆ సర్కిల్ నుండి నాలుగు వైపులా 4 గీతలున్నాయి. ఒక్కో గీత దగ్గర ఒక్కో పదం ఉంది. క్లిమో, గ్లిమో, స్లుమో, బ్లిమో అన్న పదాలున్నాయి. ఒక్కో పదం మీద ఒక్కో క్యాండిల్ ఉంచాడు. రాబర్ట్ వెంటనే బయటకొచ్చి ఆ గదిని లాక్ చేసి సీల్ చేయించాడు. క్యాబ్ దిగి ఫేర్ చెల్లించి ఎదురుగా ఉన్న 7-Eleven రెస్టారెంట్లో అడుగు పెట్టాడు పీటర్సన్. ఆ రెస్టారెంట్లో రైట్ కార్నర్లో ఓ కార్నర్ టేబుల్ దగ్గర కూర్చుని కోక్ తాగుతున్నాడు డానియల్. పీటర్సన్ డానియల్ దగ్గరికి వచ్చి అతని ఎదురుగా కూర్చున్నాడు. బుల్షిట్, మనం అనుకున్నదంతా అయింది. ఆ రాబర్ట్ మన ప్లాన్ తలకిందులు చేశాడు కోపంగా అన్నాడు బేరర్కు వైను ఆర్డర్ చేసి పీటర్సన్. కూల్ డౌన్ ఫ్రెండ్, ఇదంతా మనం ఎక్స్పెక్ట్ చేసిందే. ఇంతకీ పెరిగిమియో ఏమైంది? లాస్ట్ సెకండ్లో ఆ రాబర్ట్ డిస్టర్బ్ చేశాడు. నేను పారిపోయి వచ్చేశాను. That's good, మంచి పని చేసావు. మన ఆఫీసును సీజ్ చేశారు. మన గెస్ట్ హౌస్ చుట్టూ మఫ్టీలో పోలీసులు కాపలా ఉన్నారు. మనకు సెకండ్ చాయిస్ లేదు. బైది బై, మరో విషయం, ఇంపార్టెంట్ మోటల్స్ని కనిపెట్టుకుని ఉండమని కూడా పోలీసులకు ఆదేశాలు అందాయి. Only one way. మనం ఇక్కడి నుంచి జెండా ఎత్తడం తప్ప మరో మార్గం లేదు, సీరియస్గా చెప్పాడు డానియల్. ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు పీటర్సన్. రెండో క్షణం డానియల్ వైపు తిరిగి, మనం వెంటనే సింగపూర్ వదిలి వెళ్ళిపోవాలి. ఏదైనా ఫ్లైట్కు ట్రై చేయి. డానియల్ తల అడ్డంగా ఊపి చెప్పాడు. చెప్పానుగా, ఎయిర్పోర్ట్లన్నీ బందోబస్తుతో ఉన్నాయి. మనం వెళితే వెంటనే అరెస్ట్ చేస్తారు. కనీసం బెయిల్ దొరికే అవకాశం కూడా లేదు. మరెలా? అదే ఆలోచిస్తున్నాను. నువ్వు వైన్ తాగుతూ ఉండు, ఈలోగా నేను నా ప్రయత్నాలు చేస్తాను అంటూ లేచాడు డానియల్. బ్రైట్ హిల్ టెంపుల్ సింగపూర్లో పేరున్న టెంపుల్. ఆ ప్రాంతంలో జ్యోతిష్యులు పెద్ద సంఖ్యలో ఉంటారు. ఫుట్పాత్కు ఓ పక్కన చిన్న షెల్టర్స్ లాంటి వాటిలో చైనా జ్యోతిష్యులు కూడా ఉంటారు. 4 నెంబర్లు గల సంఖ్యనడిగి భవిష్యత్తు చెప్పే జ్యోతిష్యులు కొందరు. మన ఇండియాలో కూడా న్యూఢిల్లీలో న్యూ చౌక్ దగ్గర మనకిష్టమైన ఒకే అంకెనడిగి ఆ అంకె ఆధారంగా జ్యోతిష్యం చెప్పేవాళ్లు కనిపిస్తారు. Opera Marg. Bright Hill temple దాటి కుడివైపు 2 మైళ్లు దాటితే వచ్చేదే ఒపెరా మార్గ్. అక్కడ తాంత్రికులుంటారు. చిన్న చిన్న ఇరుకు గదుల్లో నివసిస్తారు. ఎక్కువగా బయటకు రారు. రాత్రంతా పూజలో ఉంటారు. దుష్టశక్తులను పారదోలడం వాళ్ళ పని. వాళ్ళ పని వాళ్ళు కాముగా చేసుకుపోతారు. ఎవరి విషయంలోనూ జోక్యం చేసుకోరు. రాబర్ట్ తన వెహికల్ను ఒపెరా మార్గులో ఓ పార్కింగ్ ప్లేస్ వద్ద పార్క్ చేసి ఓ ఇంటి ముందాగాడు. కుడిచేతి చూపుడు వేలుతో చిన్నగా నాక్ చేశాడు డోర్ని. తలుపు మెల్లగా తెరుచుకుంది. రెడ్ కలర్ గౌను వేసుకున్న ఓ వ్యక్తి తలుపు తీశాడు. కింద నుంచి మీద వరకు ఉందా గౌను. పోలీసు దుస్తుల్లో ఉన్న రాబర్ట్ని చూసి ఒక్క క్షణం ఆశ్చర్యానికి గురైంది అతని మొహం. I am Robert, police department అంటూ తన ఐడెంటిటీ చూపించి, మీరేనా మిస్టర్ సుసిరియో అడిగాడు. ఎస్ అంటూ లోపల నుంచి ఓ 2 కుర్చీలు తెచ్చి బయట వేశాడు.
చెప్పండి, నా వల్ల మీకేం సాయం కావాలి? అడిగాడు సుసిరియో. గొప్ప తాంత్రికుడిగా మీకు పేరుంది, మీ సాయం కావాలి అన్నాడు రాబర్ట్. ఏ విషయంలో? బిత్రోచి విషయంలో. ఒక్క క్షణం ఉలిక్కిపడ్డాడు సుసిరియో. అతని మొహంలో రంగులు మారాయి. బిత్రోచి విషయంలోనా? అవును, బిత్రోచి గురించే. బిత్రోచి అనే క్షుద్రశక్తి గురించి పురాతన కాలం నాటి గ్రంథాలు తిరగేస్తే తెలుస్తుంది. అయినా బిత్రోచి ప్రస్తావన ఇప్పుడెందుకు? సుసిరియో గొంతులో విస్మయం. పెరిగిమియో అంటే ఏంటి? సూటిగా అడిగాడు రాబర్ట్. పెరిగిమియో? బిత్రోచికి ఓ మృత స్త్రీని తిరిగి బ్రతికించి అర్పించే ప్రక్రియ. కానీ ఇప్పుడు ఆ ప్రక్రియ ఎవరూ చేయడం లేదు. అది చాలా ప్రమాదకరమైంది. కొన్ని సంవత్సరాల పాటు మంత్రవిద్యలను అభ్యసించి ఎన్నో క్షుద్రశక్తులను సంతృప్తిపరిస్తేనే గాని ఆ ప్రక్రియ చేయడానికి అర్హత లభించదు. అయినా ఇప్పుడు పెరిగిమియో చేసేవాళ్ళెవరు? ఉన్నారు మిస్టర్ సుసిరియో, మీరోసారి నాతో రావాలి. ఓ పోలీస్ ఆఫీసర్గా నేను నిజానికి ఇటువంటివి నమ్మకూడదు. కానీ పర్సనల్గా నేను దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా క్షుద్రశక్తులను నమ్ముతాను గంభీరంగా అన్నాడు రాబర్ట్. సుసీరియో ఓ క్షణం ఆలోచించి అన్నాడు. అలాగే ఆఫీసర్, మీ ఇష్టం. Thank you mister Susirio, మనం ఇప్పుడే బయలుదేరాలి, ప్లీజ్ కమ్ అంటూ లేచాడు. సుసీరియో లోపలికి నడిచి ఎదురుగా ఉన్న షెల్ఫ్ దగ్గరికి వెళ్ళాడు. ఓ క్యాండిల్ వెలిగించి మనసులో ఏదో ప్రార్థించాడు. క్యాండిల్ క్షణానికో రంగు మారుతూ క్షణక్షణానికి పెద్దదైంది. నా ఇంటిని కాపాడు, అలాగే నన్ను కూడా అని ప్రార్థించి బయటకొచ్చి తలుపు వేసి లాక్ చేశాడు. పీటర్సన్ నాలుగో రౌండ్ కూడా పూర్తి చేశాడు. అప్పుడొచ్చాడు డానియల్. ఏమైంది? ఏమైనా సోర్స్ దొరికిందా? అడిగాడు ఆత్రంగా పీటర్సన్. ఒకే ఒక మార్గం ఉంది, కానీ అది రిస్క్తో కూడుకుంది చెప్పాడు డానియల్. ఎంత రిస్క్ అయినా ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు, మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. సింగపూర్ పోలీసులు మనల్ని పట్టుకుంటే బయటకొచ్చే చాయిస్ కూడా లేదు కదా. చాలా రెస్ట్లెస్గా ఉన్నాడు పీటర్సన్. అతని కళ్ళు ఎర్రబడ్డాయి. మనం షిప్లో వెళ్ళాలి. షిప్లోనా? ఎస్, 6 నెలలకొకసారి షిప్ ఇండియా వెళుతుంది. స్టార్ 3 అనే షిప్ రేపే బయలుదేరుతుంది. 6 నెలలకు ముందే బుకింగ్ కూడా అయిపోతుంది. నాకు తెలిసిన ఓ ఏజెంట్ని కాంటాక్ట్ చేశాను. పెద్ద మొత్తంలో ఆఫర్ చేసి ఇద్దరు ప్రయాణికులను డ్రాప్ చేయించేలా చేశాను. వాళ్ళ ప్లేస్లో మనం వెళతాం. 3 రోజుల ప్రయాణం. మామూలుగా అయితే ఫ్లైట్లో 4 గంటల్లో చేరుకోగలం. కానీ ఇప్పుడు 72 అవర్స్. ఇదొకటే మనకు సేఫ్. మనకు కలిసొచ్చే విషయం ఏంటంటే లక్కీగా ఈ రూట్లో మనం వెళతామని పోలీసులు అనుమానించలేరు. That's good, వెంటనే ప్రయాణానికి ఏర్పాట్లు చేయి అన్నాడు పీటర్సన్. డానియల్ ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చేయడానికి లేచాడు. పీటర్సన్ ఇంట్లో రెబాకాని పడుకోబెట్టిన బల్లను చూశాడు సుసిరియో. దాని మీదున్న బొమ్మను చూశాడు. క్యాండిల్స్ గమనించాడు.
ఒక క్షణం కళ్ళు మూసుకున్నాడు సుసిరియో. అతని కళ్ల ముందు రకరకాల రూపాలు కనిపించాయి. క్షణక్షణానికి అతని మొహంలో రంగులు మారిపోతున్నాయి. రాబర్ట్ సుసీరియో వైపే చూస్తుండిపోయాడు. 2 నిమిషాల అనంతరం సుసీరియో కళ్ళు తెరిచాడు. రెబెకాని వెంటనే బరియల్ గ్రౌండ్లో పాతిపెట్టి మంత్రశుద్ధి చేయాలి. ఆమె శరీరంలో ఇంకా దుష్టశక్తుల ప్రభావం ఉంది. మీరు ఏమాత్రం ఆలస్యం చేసినా పెరిగిమియో ప్రక్రియలో ఒక దశ పూర్తయ్యేది. అప్పుడు ఈ శవం క్షుద్ర ప్రేతమైపోయేది. బిత్రోచిని వశపరుచుకుని సంతృప్తిపరిచే ఈ ప్రక్రియ చాలా ప్రమాదకరమైంది. కేవలం 5 అక్షరాల మంత్ర ప్రక్రియ చేసిన వ్యక్తి సామాన్యుడు కాదు. క్లియో, గ్లిమో, స్లుమో, క్రియో, సిక్రో అన్న 5 అక్షరాల 5 పదాల మంత్ర ప్రక్రియను అతను చేశాడంటే అతను సామాన్యుడు కాదు. ఎన్నో సంవత్సరాలుగా అతను క్షుద్రోపాసన చేస్తూ ఉండాలి, సుసిరియో చెప్పాడు. క్షుద్రశక్తుల ఉనికిని నమ్మే రాబర్ట్ ఒక్క క్షణం వణికిపోయాడు. ఇప్పుడేం చేయాలి? అతన్ని పట్టుకుని క్షుద్ర ప్రయోగాలు చేయకుండా ఆపాలి. అతని చేతి మణికట్టుకు ఎన్ని రంగుల దారాలున్నాయో తెలుసుకోవాలి. ఒక్కో రంగు ఒక్కో క్షుద్రశక్తిని వశం చేసుకుంది అనడానికి గుర్తు. చివరి ప్రయత్నమే బిత్రోచిని వశపరుచుకోవడం. ఇప్పుడు అతను చివరి ప్రయత్నంలో ఉన్నాడు. వీళ్ళు ప్రతిరోజు అర్ధరాత్రి క్షుద్రోపాసన చేస్తారు. అప్పుడు సంభవించే పరిణామాలు భయోత్పాతంగా ఉంటాయి. ఆగి ఊపిరి పీల్చుకున్నాడు సుసీరియో. భయంతో మరోసారి వణికిపోయాడు రాబర్ట్. 11:55 PM. Star 3 ship సముద్రాన్ని చీల్చుకుంటూ ముందుకు వెళుతోంది. 5 అంతస్తుల ఆ షిప్పు చూడ్డానికి ఓ చిన్నపాటి దీవిలా ఉంది. 200 గదులు, restaurant, discotheque, swimming pool, lift. చాలా అధునాతనమైన ఆ షిప్ కోటీశ్వర్లకు లగ్జరీ జర్నీ. సింగపూర్లో బయలుదేరే ఆ షిప్ ముంబై చేరుకునేసరికి 3 రోజులు పడుతుంది. నింగి నేల అని కాకుండా నింగి సముద్రం అనుకునే సందర్భం. సముద్రం ప్రశాంతంగా ఉంది. అప్పుడప్పుడు అలల సౌందర్యాన్ని అలవోకగా ఆవిష్కరిస్తోంది సముద్రం. చల్లటి గాలి రివ్వున వీస్తోంది. లగ్జరీ సూట్లలో, క్యాబిన్లలో, క్లబ్బుల్లో అంతా ఖరీదైన వాతావరణమే. కొందరు సముద్రపు అలలను చూస్తూ డెక్కపై నుండి ఎంజాయ్ చేస్తుంటే కొందరు మందు కొడుతున్నారు. మరికొందరు స్విమ్మింగ్ చేస్తున్నారు హాయిగా. కొత్తగా పెళ్ళైన కొన్ని జంటలు తమ స్వీట్ మెమరీస్ని భద్రపరుచుకునే ప్రయత్నంలో లగ్జరీ సూట్స్లో ఆదమరిచి సర్వసౌఖ్యాలు అనుభవించే ప్రయత్నంలో ఉన్నారు. 11:58 PM. Peterson ship deck దగ్గర తిరగడం ఆపి క్యాబిన్లోకి వెళ్ళాడు. డానియల్ బయటే నిలబడిపోయాడు. బీ కేర్ఫుల్, ఎవరినీ లోపలికి రానివద్దు. బిత్రోచికి నైవేద్యం పెట్టే సమయం ఆసన్నమైంది అంటూ లోపలికి నడిచి డోర్ దగ్గరకు వేశాడు పీటర్సన్. 11:59 PM. Cabin మధ్యలో రౌండ్ సర్కిల్ బ్లాక్ చాక్ పీస్తో వేసుంది. ఇంగ్లీష్లో బిత్రోచి అన్న పదం ఉంది. ఆ సర్కిల్లో కూర్చున్నాడు పీటర్సన్. మోకాళ్ల మీద కూర్చున్నాడు. రెండు చేతులను పైకెత్తాడు. తలను కొద్దిగా కిందకొంచాడు. 1 2 3. తలను కుడివైపు ఒకసారి, ఎడంవైపు ఒకసారి, పైకొకసారి, కిందకొకసారి తిప్పుతూనే ఉన్నాడు. 12 PM.
తలను స్ట్రైట్గా పెట్టి రెండు కళ్ళు మూసుకుని పెదవులను కదిల్చాడు పీటర్సన్. రాబర్ట్ ఆందోళనగా ఉన్నాడు. సుసిరియో తన గదిలో ఆసనం వేసుకుని కూర్చున్నాడు. అతని ఎదురుగా 12 క్యాండిల్స్ ఉన్నాయి. అవి 4 వరుసల్లో ఉన్నాయి. మొదటి వరుసలో ఒక క్యాండిల్, రెండో వరుసలో 2 క్యాండిల్స్, మూడో వరుసలో 3 క్యాండిల్స్, నాలుగో వరుసలో 6 క్యాండిల్స్. సరిగ్గా గంట క్రితం రాబర్ట్, సుసిరియో ఆ గదిలోకొచ్చారు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. మిస్టర్ ఆఫీసర్, మనం పీటర్సన్ని ఏ విధంగా ఎదుర్కోగలమో నాకు కూడా అర్థం కావడం లేదు. నా వంతు ప్రయత్నం చేస్తాను. బిసైవా మేలు చేసే ఆత్మని పిలిచి అడిగాను. ఈరోజు అర్ధరాత్రి అతను ఈ దేశ సరిహద్దు దాటి వెళ్ళిపోబోతున్నాడు. సరిగ్గా అర్ధరాత్రి అతను తన చివరి సమర్పణ మొదలు పెడతాడు. ఒక దశ పూర్తవుతుంది. ఆ తర్వాత తన క్షుద్రక్రతువుని మరో చోట మొదలు పెడతాడు. అతన్ని మనం ఏమాత్రం డిస్టర్బ్ చేయగలిగినా కొంతమేర ఫలితం సాధించినట్టే. అయితే ఇందులో ఓ ప్రమాదం కూడా ఉంది అని ఆగాడు సుసిరియో. ఏంటది మిస్టర్ సుసిరియో? అది ఎలాంటి ప్రమాదమైనా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు రాబర్ట్. అతను చాలా పట్టుదలగా ఉన్నాడు. తన వృత్తి, తన అధికారం పీటర్సన్ని బంధించలేమని అర్థమైంది. ఎలాగైనా సరే పీటర్సన్ ప్రయాణాన్ని నిరోధించాలి. అట్లీస్ట్ అతని ప్రయత్నాలను అడ్డుకున్నా చాలు. ప్రమాదం మీకు కాదు మిస్టర్ రాబర్ట్, సుసీరియో అన్నాడు. మరి? నాకు ఆ ప్రమాదం నాకే. మీకా? అవును. బిత్రోచీని పూజించే వాళ్లకు అపరిమితమైన శక్తులుంటాయి. అదిగాక తనని నమ్మిన వాళ్ళని బిత్రోచి ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. పీటర్సన్ని నిరోధించే ప్రయత్నంలో నాకేమైనా అయితే? మిస్టర్ సుసీరియో. అవునా ఆఫీసర్, నేను చేసే ప్రయత్నం చాలా ప్రమాదకరం. నా ప్రయత్నం బెడిసికొడితే నేను బ్రతకను. సుసీరియో. అవునాఫీసర్, అయినా నాకు బాధలేదు. చిన్నప్పటి నుంచి నేను తంత్ర విద్యలు నేర్చుకున్నాను. నా గురువుకు నేను మాటిచ్చాను. ఓ మంచి ప్రయత్నంలో నువ్వు చనిపోయినా పర్వాలేదు గాని నీ ప్రయత్నాన్ని విరమించొద్దు అన్న నా గురువు మాటకు కట్టుబడి ఎప్పుడూ అది విస్మరించను. ఓ మంచి పని కోసం నేను బలైనా సిద్ధమే. చిన్న చిన్న సమస్యలను, క్షుద్రశక్తుల వల్ల ఎదురయ్యే ఇబ్బందులను తొలగించిన నేను ఓ మామూలు తాంత్రికుణ్ణి మాత్రమే. బిత్రోచిని ఎదుర్కొనే శక్తి నిజానికి నాకు లేదు. కానీ మీ తాపత్రయం చూశాక, నా గురువుకు నేనిచ్చిన మాట గుర్తొచ్చాక నా ప్రాణాన్ని కూడా లెక్క చేయకూడదనిపించింది. బట్ మిస్టర్ రాబర్ట్, మీరు నాకు సాయం చెయ్యాలి. చెమ్మగిల్లే కళ్ళతో సుసీరియో వంక చూసి, తప్పకుండా మిస్టర్ సుసీరియో, మిమ్మల్ని చూసి నేను గర్వపడుతున్నాను. చిన్న చిన్న భయాలను కూడా భూతద్దంలో చూపించి తాయెత్తులని, మంత్రాలని, డాలర్లు వసూలు చేసే వాళ్ళని చూసే చోట ఓ మంచి పని కోసం. రాబర్ట్ కళ్ళొత్తుకుని మీకేం సాయం కావాలన్నా చేయడానికి నేను సిద్ధమే అన్నాడు దృఢంగా.
నాకేమైనా అయితే నా భార్యా పిల్లలు మా ఊర్లో ఉన్నారు. వాళ్లకు నా ఆదాయమే జీవనాధారం. ఎంతో కొంత వాళ్ల కోసం సాయం చేయండి, అది చాలు. కదిలిపోయాడు రాబర్ట్. సుసీరియో రెండు చేతులు పట్టుకున్నాడు. అది నా బాధ్యత మిస్టర్ సుసీరియో, మీకేమీ కాదు. ఒకవేళ అలాంటిదేమైనా జరిగితే నా ఆదాయంలోని సగభాగం మీ ఇంటికి పంపిస్తాను, ప్రామిస్ చెప్పాడు సిన్సియర్గా Robert. Thank you, thank you mister Robert. మరో విషయం. ఏంటన్నట్టు చూశాడు. సాధారణంగా మా తాంత్రికులు తమకు తెలిసిన మంత్రవిద్యలను తమ వారసులకు తమ అంతిమ దశలో చెబుతారు. కానీ నా పిల్లలకు వీటి మీద నమ్మకం లేదు. అంతేకాదు, ఈ మంత్రవిద్యలు ఎప్పుడైనా మా ప్రాణాలకే హాని చేయొచ్చు. ఆ పిల్లలు ఏదో ఓ చిన్న ఉద్యోగం చేసుకుని సుఖంగా బ్రతకాలనుకుంటున్నారు. మీకు కొన్ని మంత్రవిద్యలను చెబుతాను. దీనివల్ల మీకు కొన్ని శక్తులు వస్తాయి. మీరు నేరుగా ఆత్మలతో లేదా మాంత్రికులతో సంభాషించొచ్చు అంటూ రాబర్ట్ని తన దగ్గరికి పిలిచాడు. రాబర్ట్ కుడి చేతిని తన చేతిలోకి తీసుకుని తన చేతిలో ఉన్న మంత్రదండాన్ని రాబర్ట్ చేతిలో పెట్టి పిడికిలి గట్టిగా మూశాడు. 2 క్షణాల అనంతరం శరీరం జలదరించింది. మంత్రదండంలో నుండి విద్యుత్తు తన శరీరంలోకి ప్రవహించిన ఫీలింగ్. రాబర్ట్ నిలబడున్నాడు. పద్మాసనం వేసుకుని కూర్చునున్నాడు సుసీరియో. 12 క్యాండిల్స్ వైపు చూస్తూ దిశైవాను పిలిచాడు. 1 2 3. దిశైవా రాలేదు. మరోసారి, మరోసారి, మరోసారి ప్రయత్నించాడు. అతని మొహంలో రంగులు మారుతున్నాయి. క్షణక్షణానికి అతని కళ్ళు ఎర్రబడుతున్నాయి. కమ్ కమ్ కమ్, దిశైవా దిశైవా దిశైవా. ఆ గదిలో కిటికీలొక్కసారిగా తెరుచుకున్నాయి. కర్టెన్లు గాలికి అటు ఇటు ఊగుతున్నాయి. రాబర్ట్ షాకింగ్లా చూస్తుండిపోయాడు. అతనికిది మొదటి అనుభవం. సుసీరియో మొహంలో క్షణక్షణానికి రంగులు మారుతున్నాయి. దిశైవా కమ్ కమ్. రాబర్ట్ చూస్తుండగానే ఓ అద్భుతం జరిగిపోయింది. సుసీరియో ఎదురుగా ఉన్న క్యాండిల్స్ మొదటి వరుసలో మొదటి క్యాండిల్ వెలిగింది. కొద్ది క్షణాల్లో రెండో క్యాండిల్, తర్వాత మూడో క్యాండిల్, ఆ పైన 6 క్యాండిల్స్ వెలుగుతున్నాయి. మంత్రాలకేదో అతీత శక్తులున్నట్టు వింత వింత శబ్దాలొస్తున్నాయి. క్యాండిల్స్ చిత్ర విచిత్రమైన రంగులతో వెలుగుతున్నాయి. వాటి రంగులు క్షణక్షణానికి మారిపోతున్నాయి. ఉలిక్కిపడి కోపంగా కళ్ళు తెరిచాడు పీటర్సన్. ఆ గదంతా వేడి గాలులతో నిండున్నట్టు అనిపించింది. అంత చలిలోనూ అతని శరీరం వేడెక్కిపోతున్న ఫీలింగ్. తన ఎదురుగా ఉన్న క్యాండిల్స్ని ఎవరో ఉఫ్మని ఊదినట్టు ఆరిపోయాయి. క్లిమో గ్లిమో స్లుమో క్రియో. పీటర్సన్ పెదవులు వేగంగా కదులుతున్నాయి. క్షణక్షణానికి వేడి పెరిగిపోతూ ఉంది. గదంతా మంటలతో నిండిపోయిన ఫీలింగ్. క్లిమో గ్లిమో సృమో క్రియో. ఫట్మన్న శబ్దం. తన వీపు మీద ఎవరో చరిచినట్టు. బిత్రోచి బిత్రోచి! పీటర్సన్ గట్టిగా అరిచాడు. ఎంత గట్టిగా అరిచాడంటే ఆ అరుపునకు షిప్ ఒక్కసారి కదిలిపోయినట్టు అనిపించింది. ఆ క్యాబిన్ వణికిపోయినట్టు. మరింత వేడి గాలి, ఊపిరి సలపనీనంత వేడి గాలి, శరీరం కాలి బొబ్బలెక్కేంత వేడి గాలి. అతని కళ్ళు రక్తవర్ణంలోకొచ్చాయి. ఎవరో తనని నిరోధిస్తున్నారు.
బిత్రోచికి తన సమర్పణను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. రెండు కళ్ళు గట్టిగా మూసుకున్నా అతని దవడ కండరాలు బిగుసుకుంటున్నాయి. అతనికి చేతికున్న నరాలు ఒక్కసారిగా పొంగి వెలుపలికొచ్చాయి. అతని కళ్లల్లో నుంచి రక్తం ఒక్కసారిగా కను కొలుకుల నుంచి కిందకి జారింది. టప్ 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 రక్తపు చుక్కలు రౌండ్ సర్కిల్లో బిత్రోచి అన్న పదం మీద పడ్డాయి. పీటర్సన్ ఎడమ చేతిని గాల్లోకి లేపాడు. ఒక్క క్షణం తర్వాత తన ఎడమ చేతిని కుడి చేతి మణికట్టు దగ్గరికి జరిపి తన కుడి చేతి మణికట్టుకున్న ఎరుపు రంగు దారాన్ని పట్టి లాగాడు. ఒక్కసారిగా పట్టుమన్న శబ్దం. ఆ దారం పోగు అతని ఎడమ చేతి పిడికిట్లోకొచ్చింది. క్లిమో గ్లిమో స్లుమో క్రియో ఆ ఎరుపు రంగు దారాన్ని సర్కిల్లో వేశాడు. రక్తంలో ఎరుపు రంగు దారం తడిచిపోయింది. తలను కుడివైపుకు తిప్పి తీక్షణంగా చూశాడు. మరుక్షణం కుడివైపున్న విండో డోర్ పెద్ద శబ్దంతో తెరుచుకుంది. సముద్రం కనిపిస్తోంది. తీక్షణంగా చూశాడు అటువైపు. లిప్త కాలంలో ఆ సముద్రంలో చిన్న అలజడి. అతను చూసిన మేర సముద్రం ఉప్పొంగినట్టయింది. నీళ్లు సుడులు తిరుగుతూ పెద్ద అలలతో 3 స్టార్ షిప్ పైకి లేచింది. ఆ అల గుండ్రంగా తిరిగింది. వెంటనే తలను ఎడంవైపు తిప్పాడు. గదిలో వేడిగాలి మెల్లమెల్లగా చల్లబడుతూ ఉంది. వేగంగా ఉప్పెనలా పైకి ఎగసిన అల పెద్ద శబ్దంతో సముద్ర గర్భంలోకి చీల్చుకు వెళ్ళిపోయింది. దిశైవ మంచి ఆత్మని దిశైవ అని, చెడు ఆత్మని కుసైవ అని అంటారు. చెడు నడతతో క్షుద్రశక్తుల పట్ల నమ్మకంతో చనిపోయిన వాళ్ళు చెడ్డ ఆత్మలుగా మారిపోతారని కొందరి నమ్మకం. దిశైవ అభిమానం పొందాలంటే దిశైవ పెట్టే చాలా పరీక్షల్లో నగ్గాలి. ఎన్నో కష్టతరమైన పరీక్షలు పెడుతుంది. డబ్బుకు, సెక్సుకు, కీర్తికి బానిసలు కాకూడదు. ఏ ప్రలోభాలకు లోను కాకూడదు. కలలో కూడా ఎవరికీ హాని తలపెట్టకూడదు. మాంసాహారం భుజించకూడదు. చాలా నిష్ఠగా ఉండాలి. చెడు సావాసాలు చేయకూడదు. ఇలాంటి లక్షణాలున్న వ్యక్తులను దిశైవా కరుణిస్తుంది. మంచి పనికి చేయూతనిస్తుంది. దిశైవాకు కుసైవాను ఎదుర్కొనే శక్తి లేదు. కుసైవాలు బిత్రోచికి బానిసలు. ఎప్పుడూ చెడు ఆలోచనలు చేసేవాళ్లు, డబ్బు కోసం, సెక్స్ కోసం, కీర్తి కోసం ఉచ్చనీచాలు మరిచేవాళ్లను ఇష్టపడతాయి కుసైవాలు. బిత్రోచిని పూజించే వాళ్లకు మేలు చేస్తాయి. సుసీరియో అనేది తాంత్రిక తెగ అని, వాళ్ళు దిశైవాని ఆరాధించి మంచి పనులు చేస్తూ ఉంటారని చాలా ఏళ్ల క్రితం మంత్రతంత్రాలకు సంబంధించిన ఓ పుస్తకంలో చదివాను. గెస్ట్ హౌస్ కోసం ఆ సమాచారం ఇక్కడ వాడుకోవడం జరిగింది. రచయిత్రి. ఒక్కసారిగా వణికిపోయాడు సుసిరియో. దిశేవా చేష్టలుడిగి నిల్చుండిపోయింది.